గురుగారు, మనకి చింత చెట్టు అనేది చింతలు కలిగిస్తుంది అనే మాట ఎంతవరకు వాస్తవం? చాలామంది ఎందుకంటే అది చాలా పెద్ద మానుతో ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అంటే అప్పటి వరకు తెలియకుండా ఉంచుకున్న అంత పెద్ద మాను ఒకేసారి ఏదన్నా రెమెడీ చెప్పిన క్రమంలోనో ఇదిలోనో కొట్టివేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? నిజంగానే అలా వస్తుందంటారా?
కొంతమంది ప్రాస కుదిరింది కదా అని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు.
<laughs> ఆ!
సహజంగా జ్యోతిష్యంలో కూడా అశ్విని నక్షత్రంలో ఉన్నాడు అడుక్కుపోతారని, భరణి నక్షత్రం వాళ్ళు బగ్గున అంటారని, ఇలాంటివన్నీ కూడా ఏదో ప్రాస కుదిరిందని చెప్పడం కాదు.
<laughs> <laughs> హ్మ్.
కానీ చింత చెట్టు అనేది చాలా మంచిదే, అది కూడా ఒక దేవతా వృక్షం లాంటివే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మారేడు చెట్టు ఉంది, అలానే మారేడు చెట్టు ఉంది, మామిడి చెట్టు ఉంది, పూల చెట్టు ఉంది, మల్లెపూల చెట్టు ఉంది, ఇవన్నీ కూడా దేవతా వృక్షాల కింద చెప్పబడిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేప చెట్టు ఉంది, అమ్మవారి యొక్క స్వరూపంతో ఉన్నది, ఇవన్నీ కూడా దేవతా వృక్షాలకు సంబంధించిన చెట్లే.
హ్మ్.
ఇప్పుడు మామిడి చెట్టు ఉంది, దేవతా వృక్షమే.
హ్మ్.
అలా బిల్వం అంటే మారేడు చెట్టు ఉంది, అది దేవతా వృక్షానికి సంబంధించిందే.
హ్మ్.
ఇవన్నీ కూడా దేవతా వృక్షాలకు సంబంధించిన పారిజాతం ఉంది, దేవతా వృక్షానికి సంబంధించినవే.
హ్మ్.
అయితే దేవతా వృక్షమైన ఇక్కడ ముళ్ళు ఏదైతే ఉంటుందో కాంపౌండ్ అవతల పెట్టమంటారు.
హ్మ్.
పెట్టకూడదని చెప్పడు ఇక్కడ, పెట్టమనే చెప్తాడు ఇక్కడ.
హ్మ్.
కానీ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా చింత చెట్టు అనేది ఎలా ఉంటుందంటే రోడ్డుకి ఇరువైపులా పెడతారు చింత చెట్లు సహజంగా.
హ్మ్. హ్మ్.
చింత చెట్టు వల్ల చింత కలుగుతుంది అనేది రాంగ్. అది చింత చెట్టు మంచిదే, అది కూడా ఒక దేవతా వృక్షం లాంటిదే.
హుహు.
ఇప్పుడు చింతకాయలు వాడుతున్నాం, పచ్చడి చేసుకుంటున్నారు, పప్పు చేసుకుంటున్నారు, అన్ని రకాలుగా చింతకాయ వాడుతూనే ఉన్నారు.
<laughs> హ్మ్. హ్మ్.
చక్కగా అది ఆ చింతకాయ తినటం వల్ల కూడా ఎనర్జెటిక్గా ఉంటుంది. కాబట్టి చింత చెట్టు అనేది ఏంటంటే కాంపౌండ్ అవతల వేసుకుంటారు.
హ్మ్.
అంటే ఆ వేర్లు వస్తాయని ఉద్దేశమే సైంటిఫిక్ పరంగా.
ఓకే.
అంటే అది ఉండకూడదని కాదు, వేర్లు వస్తాయి అనే ఉద్దేశంతో చెప్పబడింది.
హ్మ్. హ్మ్.
సహజంగా ఏంటంటే రోడ్డు బయటకు వేసుకుంటారు చింత చెట్టు.
హ్మ్. హ్మ్.
రోడ్డు బయటకు వేసుకోవటం తప్పేమి లేదు, వేసుకోవచ్చు.
గురుగారు మరి
అంటే పాత రోజుల్లో చింత చెట్టు మీద ఒక అభిప్రాయం ఏంటంటే పాములు గిమ్ములు తిరుగుతాయని కూడా ఆలోచనలో ఉన్నారు.
హుహు. హుహు. హ్మ్.
చాలా చోట్ల కూడా పల్లెటూర్లలో వాటిల్లో కూడా పాములు వస్తుంటాయి ఆ చెట్టు మీద, అమ్మో అని దూరంగా ఉంచాలని రోడ్డు ఇరువైపులా పెట్టేవాళ్ళు, అంతే అంతే శాస్త్రంలో.
హ్మ్. హ్మ్.